ఇదిగో పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఒక చిన్న విషయాన్ని చెప్తాను. అదేమిటంటే, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి అని ఎంతమంది ఆశపడుతున్నారు? చేయలేపుతురా? ఏం లేపుతురు? చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. ఎంతమందికి ఆశ ఉంది దేవుడు నన్ను ఆశీర్వదించాలని? ప్రతి సంవత్సరం ప్రారంభంలో ఈ ఆశ బాగానే ఉంటుంది కదా. ఈ ఆశ నెరవేరుతుందా లేదా అని ప్రశ్న. ఇది ఒక చిన్న సూత్రం చెప్పిన తర్వాత వాక్యం చెప్తాను. ఆ సూత్రం ఏంటంటే, బైబిల్ ప్రకారంగా ఉన్న సూత్రం, పాతవి గతించెను సమస్తము నూతన మాయను అంటాడు. అనగా పాతవి గతించాయి కనుక ఎప్పుడు కూడా గతించిన వాటిని జ్ఞాపకము చేసుకోకండి. ఏం చేయొద్దు? అందరూ ఎప్పుడు ఒకసారి గతించిన దానిని చెప్పాలి, అందరూ స్వరం చెప్పాలి, గతించిన దానిని. అందుకే పౌలు భక్తుడు దానికి ఒక మంచి సెంటెన్స్ రాస్తాడు, వెనక ఉన్నవి మరచి అంటాడు. మరచిపోవడం కూడా ఒక మంచి బలం అది. అర్థమైందా? చాలామంది మర్చిపోయిన వాళ్ళు మతిమరుపు అంటారు కదా, మతిమరుపు కూడా ఒక దేవుడిచ్చిన వరం, అంతేనా? కొన్ని మర్చిపోతేనే ఆశీర్వాదం, అవునా? ఈరోజు చెప్తున్న మాట ఏమిటంటే, పౌలు భక్తుడు రాసిన మాట అది, వెనక ఉన్నవన్నీ మరచి అంటాడు. మరవాల, వెనక ఉన్నవన్నీ మరవాల. ఏం మరవాలి? నీ లైఫ్లో, నీ జీవితంలో చేసిన పొరపాట్లు కావచ్చు, చేసిన మిస్టేక్స్ కావచ్చు, చేసిన వాటిని, జరిగిన వాటిని పదే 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 తవ్వుకుంటే నీ బ్రతుకులో ఎన్నడూ బాగుపడవు, అంతేనా? అందనను నేను ప్రసంగం బైబిల్కి వెళ్ళి బైబిల్ తెరిచి మీకు మెసేజింగ్ స్టార్ట్ చేయలే. ఇంకా జనరల్గా బైబిల్లోనే చెప్తున్నాను. నేను అంశంలోనికి వెళ్ళినప్పుడు రెఫరెన్స్ చెప్తా, అప్పటిదాకా రెఫరెన్స్ చెప్పా, రైట్? అప్పటిదాకా మీ బైబిల్ అన్నీ తెరిచి పెట్టుకోండి, కానీ కిందకి చూడకండి, నన్ను చూడండి. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేయాలి మనము? వెనక ఉన్నవి జరిగిన వాటిని ఏం చేయాలా? మర్చిపోవడం అలవాటు చేసుకోవాలి. పొరపాటు చేశారేమో మర్చిపోండి. పొద్దంతా నేను పొరపాటు చేశా, పొరపాటు చేశా, పొరపాటు చేశా, పొరపాటు చేశాను అనుకుంటున్నావు అనుకో, నీ బ్రతుకుల్లో ఎన్నడూ సంతోషం ఉండదు కదా. భక్తుడైనటువంటి పౌలు కూడా ఒకప్పుడు సౌలు సౌలు పౌలుగా మార్చబడ్డ తర్వాత సౌలు అంటాడు, వెనకవన్నీ మరచి అంటాడు కదా. 2023వ సంవత్సరములో నీ బ్రతుకులో జరిగిన ప్రతి పొరపాటులన్నీ ఈ 2024వ సంవత్సరం ప్రారంభ దినమున దేవుడు నీకు ఇస్తున్న హెచ్చరిక ఏంటంటే, ఫర్గెట్ ఆల్ the things, అన్నీ మరచిపోండి. మనస్పర్ధలు వచ్చాయా? ఏం చేయాలా? ఏం చేయాలి? మన వెనక ఉన్నవన్నీ. ప్రతి కుటుంబంలో చాలా చాలా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి కదా, ఉన్నాయా లేవా? మనస్పర్ధలు వచ్చి ఉండొచ్చు, ఒకరి మాటలు ఒకరికి బాధ కలిగించి ఉండొచ్చు, ఒకరినొకరు గాయపరిచిన సందర్భాలు ఉన్నాయేమో, ఒకరినొకరు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయేమో. అనేక సందర్భాల్లో నువ్వు దైవికముగా ఎదగాలనుకుంటున్నావు కానీ నెమ్మది లేని పరిస్థితి వచ్చిందేమో. ఈరోజు దేవుడు అంటున్న మాట ఏంటంటే, గడచినవి వెనుక జరిగినవన్నీ మీరేం కావాలా? మరచిపోవాలి అని చెప్పండి అందరూ ఒకసారి. ఏం చేయాలి మనము? చెప్పండి గట్టిగా ఒకసారి, ఏం చేయాలి మనము? You forget all the mistakes what has been done. Amen, hallelujah. 2023 సంవత్సరముల్లో జరిగిన వాటన్నిటినీ మర్చిపో. ఈ దినము నుండి కొత్త అధ్యాయమును ప్రారంభించు. పౌలు అంటాడు, ఒకప్పుడు పాపిని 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 అన్నాడు, కానీ నేను మళ్ళా అంటాడు, I'm trying to forget all the back అంటాడు కదా, వెనక ఉన్నవన్నీ మరచిపోయారు. మీరు ఈరోజు చెప్పండి, ఒక మంచి ప్రార్థన చేయండి, అయ్యా గడిచిన కాలంలో జరిగిన ప్రతిదానిని కూడా మర్చిపోయే బలము నాకు దయచేయమని ప్రార్థన చేయండి. ఆమేన్. హలో.